టపాసులు చిన్నపిల్లల చేత కాల్పించకండి. టపాసులు కాల్చే సమయంలో మెడికల్ ఎమర్జెన్సీ కిట్లను దగ్గర ఉంచుకోండి. వాహనాలు వెళ్లే దారిలో, ప్రజలు నడిచే దారిలో టపాసులు పేల్చకూడదని ఫైర్ ఆఫీసర్ రామకృష్ణ తెలిపారు. దీపావళి పండుగ పురస్కరించుకొని ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎస్వీకేపీ కళాశాల మైదానంలో తాత్కాలిక టపాసుల దుకాణాలను ఏర్పాటు చేశారు. దీపావళి పండుగ కావడంతో టపాసులు కొనేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ఎస్పీకేపీ కళాశాల మైదానానికి చేరుకుంటున్నారు. అదేవిధంగా ఎటువంటి సమస్య తలెత్తకుండా అగ్నిమాపక శాఖ వారు అక్కడే ఉంటూ పలు సూచన సలహాలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ రామకృష్ణ మాట్లాడారు. దీపావళి టపాసుల్ని కారు బయటే కాల్చాలని, అపార్ట్మెంట్లలోనూ సెల్లార్స్లోనూ బిల్డింగ్ పైన కాల్చకూడదని, సాధ్యమైనంత వరకు చిన్న పిల్లలు పెద్ద పెద్ద బాంబుల్ని పేల్చకుండా తల్లిదండ్రుల పర్యవేక్షణలో టపాసులు కాల్చాలని, ఆరు బయట స్థలాల్లో దీపావళి జరుపుకోవడం ఎంతో మంచిదని, ఖాళీ స్థలం లేదా గ్రౌండ్లలో కాల్చడం వల్ల ప్రమాదాలు నివారించడానికి అవకాశం ఉంటుందని, ఎక్కువ ధ్వని కలిగించే టపాసులు కాల్చడం వల్ల చిన్నపిల్లలకు చెవుడు వచ్చే ప్రమాదం ఉంటుంది. టపాసులు కాల్చినప్పుడు వచ్చే పొగకి దూరంగా ఉండండి. మరి ముఖ్యంగా గర్భంతో ఉన్న మహిళలు ఈ టపాసులకు దూరంగా ఉండాలి అని, చిన్న చిన్న జాగ్రత్తలు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, ఎదుటివారిని కాపాడతాయని, పేలని టపాసుల్ని మళ్లీ వెలిగించే ప్రయత్నం చేయకూడదని, కాకర పుల్లలు వెలిగించి వాటిని తగు జాగ్రత్తలతో నీళ్ల బకెట్లో వేసేయాలని, టపాసులు అపార్ట్మెంట్లలో మేడపైన లేదా మూసి ఉన్న ప్రదేశాల్లో కాల్చకూడదని, ఆరు బయట సమతల ప్రదేశంలో మాత్రమే కాల్చాలని, అనుకోని ప్రమాదం జరిగినప్పుడు వెంటనే ఫైర్ స్టేషన్ లేదా 101 నెంబర్కు కాల్ చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దీపావళి పండుగను ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలని ప్రజల్ని కోరారు.
ఓకేనా? ఈ సంవత్సరం దీపావళి పర్వదినం సందర్భంగా మార్కాపురంలో స్థానిక ఎస్వికేపి కాలేజ్ ఓపెన్ గ్రౌండ్ నందు 17 తాత్కాలిక టపాసుల దుకాణాలకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ చెప్పడం ఏంటంటే శాండ్ బకెట్లు, వాటర్ అన్ని కూడా అందుబాటులో పెట్టుకోమని చెప్పాం. అదేవిధంగా ఇక్కడ కూడా మా వాటర్ టెండర్, అదేవిధంగా మా సిబ్బందితో స్టాండ్ బై డ్యూటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందరు వాడికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైర్ జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మార్కాపురంలో 2 పర్మనెంట్ టపాసులు గోడౌన్లు ఉండటం జరిగింది. వారు కూడా వారి ఫైర్ సేఫ్టీ సంబంధించి ఎక్విప్మెంట్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్ లో అన్ని కూడా వర్కింగ్ కండిషన్ లో ఉండటం జరిగింది. వారికి కూడా తగు జాగ్రత్తలు అవన్నీ సూచించడం జరిగింది. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ టపాసులు కాల్చేటప్పుడు తగు సూచనలు ఏంటంటే పిల్లలు ఖచ్చితంగా పెద్దల యొక్క పర్యవేక్షణలోనే టపాసులు పేల్చుకోవాలి. అదేవిధంగా కాకరొత్తులు ఇటువంటి వెలిగించినప్పుడు అవి కింద పడేయకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒక బకెట్ లో వాటర్ తీసుకొని అవి ఏ అయితే ఉన్నాయో కాల్చి పడవేసినటువంటి ఆ బకెట్ లో వేస్తే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సగం కాలినటువంటి టపాసులు మళ్ళీ పేల్చడం కానీ, లేదా కాల్చినటువంటి టపాసుల నుంచి పౌడర్ తీసి మళ్ళీ వెలిగించడం, ఇటువంటి పనులు చేయకూడదు. అదేవిధంగా అపార్ట్మెంట్లు కానీ ఇటువంటి ప్రదేశాల్లో ఫ్లోర్స్ లో కానీ సెల్లార్స్ లో కానీ బిల్డింగ్ పైన కానీ టపాసులు పేల్చకుండా ఆరు బయట ప్రదేశాల్లోనే గట్టి ఉపరితలం మీద టపాసులు కాల్చుకోవాలి. ఏదైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే 101 లేదా 9963733293 లేకపోతే 0859622209 8 నెంబర్కి కాల్ చేసి మాకు సమాచారం ఇస్తే మేము మా సిబ్బందితో తక్షణమే అక్కడికి చేరుకొని ఆ ప్రమాదాన్ని నివారించి ఆస్తి ప్రాణ నష్టాన్ని కాపాడతామని తెలియజేస్తున్నాం.